హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాహుల్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. రుద్రాని తనకి కోటు వేస్తుంది. మమ్మీ, నేనంటే నీకు ఎంత ప్రేమో కదా, నా కోసం ఇంట్లో ఎన్నో అవమానాలు పడ్డావు. ఇప్పుడు నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీని, ఇప్పుడు నేను చెప్పిందే శాసనం అని అంటారు రాహుల్. రాహుల్ ఇల్లు అలకగానే సంబరం కాదు, ఖచ్చితంగా రాజుని చూస్తే ఆఫీస్ అంతా గడగడలాడుతుంది. నువ్వు ఇలానే ఆఫీస్కి వెళ్ళాలి. కొన్ని రోజులు నువ్వు జాగ్రత్తగా అందరికీ కంపెనీలో నమ్మకంగా ఉండాలి అనగానే అవన్నీ జరిగిపోయాయి మమ్మీ. విదేశాల నుండి నకిలీ బంగారం తెప్పించడం, అలాగే మన కంపెనీ నమ్మకాన్ని దెబ్బతీయడం జరిగిపోతుంది అనగానే అంటే ఏం చేశావు అని అంటుంది Rudrani. Mummy, Swaraj group of ఇండస్ట్రీకి నమ్మకమే పెట్టుబడి. అసలు కళ్ళు మూసుకొని మన ఆభరణాల్ని తీసుకుని వెళ్తూ ఉంటారు, క్యూలో నించుంటారు. అలాంటి నమ్మకాన్ని మనం సొమ్ము చేసుకోబోతున్నాము. మనకి కోట్లు వర్షంలా కురియబోతున్నాయి. అసలు బంగారం యాభై శాతం, నకిలీ బంగారం యాభై శాతం, ఇలా రెండూ కలిపి మంచి మంచి డిజైన్స్తో ఎన్నో నగలని చేయించేశాము. రేపు అవి మార్కెట్లోకి రాబోతున్నాయి. ఇదిగో మమ్మీ, ఇవే అని అంటారు. వావ్, సూపర్, ఎటువంటి తేడా లేదు. అంటే రేపు ఖచ్చితంగా మనకి కోట్లలో లాభం వస్తుందన్నమాట అని అంటుంది. అవును మమ్మీ, డబ్బుకు ఎంతగా ఇబ్బంది పడ్డామో ఇక అలాంటి అవసరం ఉండదు. ఇకపై మనం కోట్లకి పడగలెత్తబోతున్నాం అని అంటారు రాహుల్. అలా అయితే జాగ్రత్తగా అడుగులు వెయ్యి అని అంటుంది రుద్రాని. ఇక స్వప్న అప్పుడే వచ్చి అవన్నీ వినేస్తుంది. అమ్మో, మా అత్త రాహుల్ కలిసి కంపెనీనే భ్రష్టు పట్టించాలని చూస్తున్నారు. ఈ ఇంట్లో చోటు ఇచ్చినందుకు వీళ్ళకే కనీసం చోటు లేకుండా చేయాలనుకుంటున్నారు. లేదు, ఈ విషయం అర్జెంటుగా కావ్యకి చెప్పాలి అని చెప్పి పరుగు పరుగున వంటగదిలోకి వస్తుంది స్వప్న. అక్క, జ్యూస్ తాగుతావా, కాఫీ తాగుతావా? డాక్టర్ నిన్ను కాఫీ తాగొద్దన్నారు కదా అనగానే, కావ్య ఇప్పుడు నాకేమీ వద్దే, పెద్ద ఘోరం జరిగిపోతుంది. రాజ్ ఆఫీస్కి వెళ్లకుండా రాహుల్ ఈ మధ్య ఆఫీస్కి వెళ్తున్నారు, కానీ అక్కడ పెద్ద ఫ్రాడ్ చేస్తున్నారు. విదేశాల నుండి బంగారం తెప్పించి, నకిలీ బంగారాన్ని తెప్పించి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి అవి నకిలీ ఆభరణాలు చేసి బయటికి తీసుకువెళ్తారంట. ఇలాంటి నిజాలు తెలిసి కూడా మనం ఇలాగే ఉన్నాము, అందరికీ చెప్పాలి అని అంటుంది. అక్క, నీకెలా తెలుసు అని అంటుంది. నేనే స్వయంగా విన్నానే, ఎందుకంటే మా అత్త వాళ్ళ గురించి అన్ని నిజాలు తెలిసినా ఏవీ నేను బయట పెట్టలేదు, వాళ్ళకి తగిన బుద్ధి చెప్తున్నాను. కానీ ఇప్పుడు కంపెనీ విషయం ఖచ్చితంగా అక్కడ ఫ్రాడ్ జరిగితే గనక మన పరువే కాదు, అమ్మమ్మగారు తాతగారు కూడా బ్రతకరు అని అంటుంది. అక్క నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్వి, అన్నీ నేను చూసుకుంటాను. నీ భర్త కాబట్టి ఇన్ని రోజులు క్షమించాను, ఇకపై కంపెనీకి ఇలాంటి భ్రష్టు పట్టిస్తాడు అంటే నేనెందుకు ఊరుకుంటాను అని అంటుంది. సరే సరే కావ్య జాగ్రత్త అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ కృష్ణమూర్తి కనకం వెళ్ళిపోయాక, అప్పు నిజంగా నువ్వంటే ఏంటో అనుకున్నాను, ఎప్పుడూ రౌడీగా బయటికి వెళ్ళి గొడవలు పడ్డమే మా అప్పుకి ఏమీ తెలీదు అనుకున్నాను. కానీ నా గౌరవాన్ని నువ్వు ఈరోజు కాపాడావు. అత్తయ్య మామయ్యకి టిఫిన్ పెట్టి నిజంగా నా కడుపు నింపావు అనగానే, ఏంది బై మనిద్దరం ఒకరికి ఒకరు అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్నాము. నీ పరువు నేను, నా పరువు నువ్వు కాపాడాలి. కోటీశ్వరుడివైన నువ్వు నాతో పాటు ఈ చిన్న ఇంట్లో ఉన్నావు. నాయన మనల్ని రమ్మన్నా నువ్వు కనీసం వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఇక్కడే నాతో పాటు ఉంటానన్నావు. అలాంటి మనం మన ఇద్దరినీ మనం ఎలా పొగుడుకుందాము? సర్లే నీకు ఆకలేస్తుంది కదా అని అంటుంది. ఏం లేదప్పు, నేను ఒక పనిని చూసుకున్నాను, గంటలో అన్నీ అన్నీ తీసుకుని వస్తాను అనగానే, ఇప్పటికిప్పుడు ఏం పని దొరికింది అని అంటుంది అప్పు. తర్వాత చెప్తాలే అని చెప్పి ఇక కళ్యాణ్ బయటికి వస్తారు. ఒక ఆటో వాళ్ళ దగ్గరికి వచ్చి ఆటో ఇవ్వమని అడుగుతారు. ఈ బస్తీకి కొత్తగా వచ్చావు, చూస్తే ఉన్నవాళ్లా ఉన్నావు, ఇప్పుడు నీకు ఆటో రెంట్కిస్తే నువ్వు అనగానే, సార్ నాకు నిజాయితీ, మీరు చెప్పినట్టే నేను ఉన్నతవాణ్ణి అన్నారు, మరి అలాంటప్పుడు మోసం ఎందుకు చేస్తాను? అక్కడే ఆ చిన్న బస్తీలో మా ఇల్లు ఉంది అనగానే, సరే ఆటో రెంటు మూడు వందలు, రాత్రి పన్నెండింటి దాకా నడపచ్చు, ఆటోకి ఎటువంటి దెబ్బలు తగిలినా నువ్వే రిపేర్ చేయించాలి, అలాగే ఆటోని కష్టపడి నమ్మితే వెయ్యి నుండి రెండు వేలు దాకా లాభం వస్తుంది, ఇక బద్దకిస్తే ఏదీ రాదు, నాకు మూడు వందలు ఆటో రెంటు ఖచ్చితంగా ఇవ్వాలి అని అంటారు. సరే sir, thank you so much అని చెప్పి ఇక కళ్యాణ్ ఆటో నడపడానికి రెడీ అవుతారు. నేను దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి, నాకు ఏ కారు ఎక్కాలా అని అర్థమయ్యేది కాదు, కానీ నా జీవితం ఇలా మలుపు తిరిగినందుకు నాకు సంతోషంగా ఉంది. కష్టం విలువ తెలుస్తుంది, భార్య విలువ తెలుస్తుంది, అలాగే డబ్బు విలువ తెలుస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఆటో నడుపుతూ ఉంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ కిందికి వస్తారు. ఇక దుగ్గిరాల వారంతా హాల్లో ఉంటారు. వదిన రాజ్ కంపెనీ బాధ్యతల్ని వదిలిపెట్టి రాహుల్కి అప్పగించారు. ఇక రాహుల్ అతిపెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నారు. అమ్మా నాన్న రేపటితో మన కంపెనీ నుండి కొన్ని వేల నక్లెస్లు బయటికి వెళ్ళబోతున్నాయి. మన బ్రాంచ్లన్నిటికీ పూర్తి అయ్యాక బయట బ్రాంచ్లకి వెళ్ళబోతున్నాయి. అందుకే అవన్నీ ఈరోజు తీసుకువెళ్ళబోతున్నారు. వదిన చేత్తో ఇస్తే మంచిదని అంటారు, వదిన చెయ్యి అదృష్టమని అంటారు. వదిన ఇదిగో నక్లెస్ నీ చేతుల మీద రాహుల్కివ్వు అని అంటుంది. తప్పకుండా రుద్రాని, ఎందుకంటే రాహుల్, రాజ్ అలాగే కళ్యాణ్ నా కొడుకుల్లాగే అనుకున్నాను. అందులో ఎవరు తప్పు చేసినా నేను మాత్రం బాధపడ్డాను. రాహుల్, ఇప్పటిదాకా నువ్వు జులాయిగా ఉన్నావు. మామయ్య గారు నిన్ను కంపెనీలు ఖచ్చితంగా అప్పగించారు. నువ్వు అలాగే పై పైకి కంపెనీకి తీసుకునిరా, జాగ్రత్తగా అడుగులు వెయ్యి అని చెప్పి తన చేతిలో ఉన్న నక్లీస్ని రాహుల్కిస్తారు. తప్పకుండా అత్తా, రాజ్ కంటే ఎక్కువగా నేను చేసి చూపిస్తాను అని అంటారు. Thanks రా, ఎందుకంటే నేను అక్కడ లేకపోయినా నువ్వు కంపెనీని నడుపుతావన్న హోప్స్తో ఉంటున్నాను అని అంటారు రాజ్. ఇంతలో కావ్య వస్తుంది. ఆగు రాహుల్, ఇప్పటిదాకా చాలా బాగా డ్రామా ప్లే చేశారు. మామయ్య, చిన్న మామయ్య, మీరు కూడా ఈ మధ్య ఆఫీస్కి వెళ్ళడం తగ్గించేశారు. కానీ ఈ రాహుల్ మాత్రం ఎప్పటికీ మారడని ఈ పాటికే అర్థమైపోయింది. తను మన కంపెనీని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు అనగానే కావ్య అని అంటుంది రుద్రాని. ఆగండి, ఏంటి కావ్య అని పిలుస్తున్నారు? నేనన్న దానిలో ఏమైనా తప్పు ఉందా అనగానే అర్థమైంది, నీ భర్తని పక్కకి తప్పించి నా కొడుకుని ఎండీగా చేశారని ఇంత కుళ్ళు లోపల పెట్టుకున్నావు. నా కొడుకు ఏదో మోసం చేశాడు అని అంటున్నావు, ఏంటా మోసం అనగానే ఆగండి రుద్రాణి గారు, ఎందుకు తినబోతూ రుచులు చూస్తారు? నిజమే, నా భర్తని తప్పించి రాహుల్ గారిని అధికారంలో కూర్చోబెట్టారు. కానీ మీరు మీరు మీ బుద్ధిని పోనిచ్చుకున్నారా అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, ఏం జరిగింది? రాహుల్ ఏం తప్పు చేశాడు అని అంటారు అపర్ణాదేవి. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, ఈ ఇంట్లో ఎప్పుడూ సమస్య వస్తూనే ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళమే పరిష్కరించుకుంటాము. బయట వారికి ఎటువంటిది తెలియకుండానే ఇంట్లో సమస్యని ఇంట్లోనే పరిష్కరించుకుంటాం. కానీ కంపెనీ అలా కాదు. కంపెనీకి అపకీర్తి వస్తే మనల్నే కాదు, కంపెనీ పునాదులే కదిలిపోతాయి. మన కంపెనీ ఫ్రాడ్గా మిగిలిపోతుంది. ఒక్కసారి వంద సార్లు నమ్మకం ఉండి వంద సంవత్సరాలు వేడుక జరుపుకున్న మన కంపెనీని పునాదుల నుండి పెకిలించాలనుకుంటున్నారు ఈ రుద్రాణి గారు, రాహుల్ అని అంటుంది. ఇంకాపండి కళ కావ్య గారు, ఇకపై మీరు నన్ను ఇలానే టార్చర్ చేసి కళ్యాణ్ని ఇంటి నుండి ఎలా వెళ్ళిపోమన్నారో నన్ను కూడా అలాగే వెళ్ళాలని అనుకుంటున్నారు. అప్పుడు రాజే ఏకప ఏకంగా ఎప్పటికీ మహారాజులా కూర్చుంటారు అనగానే రాహుల్ అని అంటారు. అవును రాజ్, నీ భార్య కావ్య అంతగా మాట్లాడుతూ ఉంటే నువ్వు కనీసం ఏమీ అనటం లేదు. నేనేం మోసం చేశాను, నేనేం పునాదులు పెకిలిస్తున్నాను అని అంటారు రాహుల్. ఆగండి, నేను చెప్తాను.
మీ చేతిలో ఉన్న నగల్ని టెస్ట్ చేయించాలి అని అంటుంది. ఎందుకు అని అంటుంది రుద్రాని. ఎందుకు అన్నది తర్వాత చెప్తాను, ముందు మన కంపెనీ ఆచారి గారిని పిలిపించి అవి టెస్ట్ చేయించాలి అని అంటుంది కావ్య. ఏం జరిగిందో చెప్పటం లేదేంటమ్మా అనగానే, అత్తయ్య, అమ్మమ్మగారు, తాతగారు మీ అందరూ ఒక అరగంట ఓపిక పట్టండి, వీళ్ళ నిజస్వరూపం అందరి ముందు బయట పెడతాను అని అంటుంది. ఇంతలో రాజ్ ఆచార్ని ఫోన్ చేసి పిలిపిస్తారు. ఇక రాహుల్ చేతిలో ఉన్న అన్ని నెక్లెస్ని వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఇక అన్నీ చాలా ప్యూరిటీగా ఉండడంతో అన్నీ ప్యూరిటీగా ఉన్నాయి అని చెప్తారు ఆచారి గారు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇక ఆచారి వెళ్ళిపోవడంతో, చూసావా వదినా నీ కోడలు కుళ్ళుబోత్తనం, ఇదిగో ఈ రుద్రానికి ఇలాగే మాటలతో నమ్మించి తన చెల్లినిచ్చి కళ్యాణ్ని బయట ఉండేలా ప్లాన్ చేసింది. ఎందుకంటే తన భర్త తనే ఇదంతా అనుభవించాలి. ఇప్పుడు నా కొడుకుని ఎండీగా చేయడంతోనే ఇప్పుడు కుళ్ళు బయట పెట్టుకుంది. ఏంటి నా కొడుకు వెళ్తున్నాడు అని చెప్పి తట్టుకోలేక ఇలాంటి డ్రామాలాడింది అనగానే, ఆపత్తా మీరిద్దరూ పొద్దున మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను అని అంటుంది. ఇక స్వప్న, ఏం విన్నావు అని అంటుంది రుద్రాని. అదే మీరు విదేశాల నుండి నకిలీ బంగారం తెచ్చి ఇలా కంపెనీలో కలుపుతామని చెప్పారు కదా అది అని చెప్పి అంటుంది. ఓ మరి అలా నిజం తెలిస్తే నువ్వే నన్ను డైరెక్ట్గా అడగచ్చు కదా, నీ భర్త రాహుల్నే అడగచ్చు కదా, ఇక్కడ మా అమ్మ మా నాన్న మా వదిన ఉన్నారు అడగచ్చు కదా, వెళ్ళి నీ అక్కకే ఎందుకు చెప్పావు అంటే మీ ఇద్దరు గూడు పుటాని చేయడం బట్టే ఇలా మీకు మీరు ఊహించుకొని ఇలా నా కొడుకుపై నింద వెయ్యాలనుకున్నారు. తనైతే రాజ్ భార్య, నువ్వు రాహుల్ భార్యవి కదా, మొగుడు ఎదుగుతూ ఉంటే చూడలేకపోతున్నావేంటి అని అంటుంది రుద్రాని. అత్త నువ్వాగు, కళావతి ఎందుకలా స్వప్న ఏదో చెప్పిందని నువ్వు రాహుల్ని అవమానించావు, అనుమానించావు. చూడు కళావతి, కంపెనీలో ఏదైనా ఫ్రాడ్ జరిగితే నాకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే కంపెనీ ఏదైనా అవ్వాలని కోరుకుంటే నేనంటే ఏంటి అన్నది ఈ ఇంట్లో ఉన్న వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా అందరి ముందు రాహుల్ పరువు తీయడం నాకు నచ్చలేదు అనగానే, అవును మీ అత్త నిజాయితీ పర్రాలు, ఈ ఇంటి కోసం ఎంతగానో కష్టపడుతుంది, ఈ ఇంట్లో ప్రతిరోజు క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. అలాంటి మీ అత్త ఎన్నో నీతులు చేస్తుంది, తన కొడుకు కూడా సరైన మార్గంలో నింపింది. ఇక నేనే ఎవరిని అర్థం చేసుకోకుండా వాళ్ళని వీళ్ళని ఇంటి నుండి బయటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను, అదే కదా అని చెప్పి కావ్య కోపంగా పైకి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఆటో నడిపి ఒక గంట తరువాత కావలసిన సరుకులన్నీ తీసుకొచ్చి ఇస్తారు. అప్పు చక్కగా వంట చేసి భోజనం వడ్డిస్తుంది. అప్పు చాలా రుచిగా వండావు, ఏమేశావు అనగానే, ఏంది బై బాగా ఆకలి వేస్తే గడ్డైనా రుచిగా ఉంటుంది, నేను వండిన గడ్డి నువ్వు ఇంతగా మెచ్చుకుంటున్నావు అనగానే, అప్పు అలా అనద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, నువ్వు రాకున్నా వచ్చినా చక్కగా వండావు, మొన్నటికంటే ఇప్పుడు చాలా రుచిగా వండావు, నేను గబగబా భోజనం చేసి బయటికి వెళ్ళాలి అనగానే, అన్నట్టు ఈ సరుకులు ఇవన్నీ ఎలా వచ్చాయి, ఇప్పటికిప్పుడే ఏం ఉద్యోగం దొరికింది అని అంటుంది. సస్పెన్స్ అప్పు, మనం హ్యాపీగా ఉన్నామా లేదా, త్వరగా భోజనం చేశాక వెళ్ళాలి అని చెప్పి ఇక కళ్యాణ్ భోజనం చేసి వెళ్ళిపోతారు. అప్పు లోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు ఏమీ తెలియని ఈ కవి ఇప్పుడు నా కోసం కష్టపడుతున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాహుల్ ఆఫీస్కి వెళ్తూ, మమ్మీ నువ్వు సూపర్ ప్లాన్ వేశావు, అంటే మనం మాట్లాడుకున్నదంతా ఆ స్వప్న వినేసిందన్నమాట, ఇక ఆ ప్లాన్కి రివర్స్ వేసి నగలన్నీ మార్చేశావు, ఆ కావ్య తిక్క కుదిరింది అనగానే, మరేంటి ఈ రుద్రాని అంటే మనం గోడలకి చెవులుండవు అనుకుంటున్నావు, ఖచ్చితంగా చెవులు ఉంటాయి. ఆ స్వప్న మనకి బెలూన్లని టార్గెట్గా పెట్టి రాత్రంతా నవ్వేటట్టు లాఫింగ్ గ్యాస్ నింపింది. అలాంటి దొంగ ముఖంది ఇలా ఎందుకు చేయదు? ముందుగానే అది పసిగట్టిందని తెలిసి కావ్యకి అన్ని నిజాలు చెప్పిందని తెలిసి నగలన్నీ మార్చేశాను అని అంటుంది రుద్రాని. మమ్మీ గ్రేట్ మమ్మీ, ఇకపై కావ్య నా గురించి ఎలాంటి ఫిర్యాదు ఇచ్చినా ఎవ్వరూ నమ్మరు అని చెప్పి వెళ్తూ ఉండగానే, మమ్మీ మమ్మీ ఒకటి నీకు సెల్ఫీ ఫోటో పెడతాను చూడు అని చెప్పి అంటారు. ఇక సెల్ఫీ ఫోటో తీసి పెడతారు రాహుల్. ఏంట్రా కళ్యాణ్ ఆటో నడుపుతున్నారా? అబ్బా నువ్వేమో ఎండి, ఆ కళ్యాణేమో అసలైన వారసుడు బయట ఆటోలో, నా కడుపు నిండిపోతుంది, ఇది అర్జెంటుగా మా చిన్నొదిన ధాన్యలక్ష్మికి చూపించాలి అని చెప్పి ఇక పరుగు పరుగున ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది రుద్రాని. చిన్నొదిన ఏం చేస్తున్నావు అనగానే, నోర్ముయ్, నీతో మాట్లాడాలంటేనే నాకు చిరాగ్గా ఉంది. అక్క అలాగే అత్తయ్య నీ గురించి ఎంత చెప్పినా నీ మాటలు విని నా కొడుకుని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేశాను. పోనీలే, అప్పు చేసుకుంటే చేసుకున్నాడు, నా కొడుకు కళ్ళ ముందుంటాడని చెప్పి నేను నోరు మూసుకొని ఉండాల్సింది అనగానే, ఏంటి చిన్నొదినా తప్పులన్నీ నువ్వు చేసి నా మీద నెడుతున్నావు, పేరెంటాల్ని అరేంజ్ చేయమన్నావు, అందరి ముందు అవమానపరిచావు, ఇవన్నీ చేసింది నువ్వే, నీకు నేను సలహా ఇవ్వలేదు అని అంటుంది రుద్రాని. నువ్వు సలహా ఇచ్చావో లేదో అవన్నీ నాకు అవసరం లేదు, నా కొడుకు బయట కష్టపడుతున్నాడు, వాడి కష్టాన్ని నేను ఎలాగైనా పక్కకి తీసేయాలి అని చెప్పి అంటుంది. కష్టపడుతున్నాడని మెల్లిగా అంటావేంటి చిన్నొదినా, ఘోరంగా కష్టపడుతున్నాడు, గొడ్డులా కష్టపడుతున్నాడు అనగానే నీకెలా తెలుసు అని అంటుంది ధాన్యలక్ష్మి. నాకు తెలియడం కాదు, చూపిస్తాను అని చెప్పి ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా సెల్ ఫోన్లో ఇక కళ్యాణ్ ఆటో నడిపిన వీడియో చూసి షాక్ అవుతుంది. చూసావా చిన్నదినా, నీ కొడుకు ఇప్పుడు ఆటో నడుపుతున్నాడు, రేపికి ఏం చేస్తాడో తెలీదు, దీనంతటికి కారణం ఆ కావ్యే కదా అని అంటుంది. అవును రుద్రాని, అందరి మీద తప్పులు చూపిస్తూ ఆవిడ ఆవిడ గారి మొగుడు వాళ్ళ అత్తగారు ఈ ఇంట్లోనే ఉంటున్నారు, ఇప్పుడే దాని అంతు తేలుస్తాను అని అంటుంది. ఇప్పుడు కాదు, ఒకరోజు ఆగాక అన్ని నిజాలు బయటపెట్టి అప్పుడు తేల్చు, ఇప్పుడెందుకు అనగానే, ఏ ఒకరోజు ఆగితే దేవుడేమైనా ప్రత్యక్షమవుతాడా, వాళ్ళ మనసులు మారిపోతాయా అనగానే, ఏమో ఎవరికి తెలుసు, ఆటో ఎక్కాడో నడిపాడో అని కళావతి ఏదైనా అనొచ్చు అనగానే, అది ఏమైనా అంటే నేను దానికి సమాధానం చెప్తాలే, పక్కకి తప్పుకో అని చెప్పి హాల్లోకి వస్తుంది ధాన్యలక్ష్మి. కావ్య, రాజ్, అత్తయ్య, మామయ్య, అక్క అందరూ రండి, ఇంకా ఇంకా నాకు నా కొడుక్కి ఈ ఇంట్లో వాళ్ళు ఎంత అన్యాయం చేయాలనుకున్నారో చెయ్యండి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకు ధాన్యలక్ష్మి గొంతు చించుకొని అలా అరుస్తున్నావు? అన్యాయం అంటున్నావు, నీకు నీ కొడుక్కి అంటున్నావు. మేమేం అన్యాయం చేశాము? ఆ వరలక్ష్మి అమ్మవారి సాక్షిగా అన్యాయం చేసింది నువ్వే అని అంటారు అపర్ణాదేవి. ఇక ఇందిరాదేవి అంటారు, చూడు ధాన్యలక్ష్మి, ఇలా గట్టి గట్టిగా ఇంకొకసారి అరిచావంటే మర్యాదగా ఉండదు. ఇది ఇల్లు అనుకున్నావా బజార్ అనుకున్నావా? నీ కొడుక్కి నీకు అన్యాయం చేశామని ఏ నోటితో అంటున్నావు? అసలు కళ్యాణ్ అప్పు బయటికి వెళ్ళి కష్టపడ్డానికి కారణం నువ్వు. వాళ్ళని బ్రతిమలాడి వ్రతానికి పిలిస్తే వాళ్ళని ప్రతి క్షణం అవమానించి బయటికి వెళ్ళేలా చేసింది నువ్వు. ఇప్పుడు అందరి ముందు పంచాయతీ మరీ మళ్ళీ పెడతావా అని అంటుంది. అవునత్తయ్యా, ఏదైనా చిన్న అవకాశం దొరికితే ఇదిగో ఇక్కడ కావ్య, మీరు నాపై తప్పులు ఎంచుతారు. ఇప్పుడు కళ్యాణ్ ఏం చేస్తున్నాడో తెలుసా? ఎలా కష్టపడుతున్నాడో తెలుసా? ఈ దుగ్గిరాల ఇంటి పరువు పరువు అంటారు, ఆ పరువే బయట పడిపోయింది. అది కూడా కాదు, నా కొడుకు కష్టపడుతున్నాడు, ఆటో నడుపుతున్నాడు, ఎండనక వాననక నా కొడుక్కి ఈ కష్టమేంటి? మనందరం తరగని ఆస్తి ఉన్నా ఎందుకు కష్టపడాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. దానికి కారణం, వాళ్ళు అలా కష్టపడ్డానికి కారణం కన్నతల్లిగా నువ్వు చేసిన పాపం. వాళ్ళిద్దరినీ ఘోరమైన కష్టాలు పెడుతున్నావు నువ్వు. ఇప్పుడు మళ్ళీ ఈ కుటుంబాన్ని వేలెత్తి చూపిస్తావా అని అంటుంది ఇందిరాదేవి. సరే అత్తయ్య, అప్పు నా ఇంటి కోడలుగా నేను ఎప్పటికీ అంగీకరించను, కానీ వాళ్ళు మాత్రం కష్టపడకూడదు. అందుకే నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను. నా కొడుకు కష్టం చేసి ఆ అప్పుని మూడు పూట్ల పెంచాలని డిసైడ్ అయ్యాడు. వాడికి ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే కొంత డబ్బు వాడికి వెళ్ళి ఇస్తాను, దానికి మీరు అంగీకరించాలి అనగానే, అయ్యో పిన్ని, అవన్నీ జరిగిపోయాయి. కానీ కళ్యాణ్ మాత్రం ఎప్పటికీ నా కష్టాన్నే నమ్ముకుంటాను అంటున్నారు. కళ్యాణ్ ఆటో నడుపుతున్నాడంటే నా మనసు బాధపడుతుంది. కానీ మనం ఏమిచ్చినా వాడు తీసుకోడు అనగానే, అవును చిన్నత్తయ్య, కల్ కవిగారు తమ కష్టాన్నే నమ్ముకున్నారు అని అంటుంది. చీ నోర్మయ్, అమ్మ పెట్టదు అడుకు తిననివ్వను అన్నట్టు డబ్బులు తీసుకుని వెళ్ళారంట, తీసుకోలేదంట, అది నాకు చెప్తున్నారు. నేనే వెళ్తాను. ఏ అత్తయ్య, నేను వెళ్ళాలా వద్దా అనగానే, ధాన్యలక్ష్మి, నీ కొడుకు సుఖంగా ఉండాలని నువ్వు ఎన్నో ప్రయత్నాలు చెయ్యి, తప్పులేదు. కానీ నీ కొడుకు కష్టానికి మా అందర్నీ బాధ్యులను చేస్తున్నావు. అసలు కష్టం తెచ్చిందే నువ్వయ్యుండి వేరే వైపు వేలెత్తి చూపిస్తున్నావు. ముందు నీ మనసుని నువ్వు కంట్రోల్ చేసుకో, తప్పెక్కడ జరిగిందని ఆలోచించు, తరువాత ఇతరులపై నిందలు వేస్తూ. అలాగే ఇప్పుడు నీ కొడుక్కి డబ్బు తీసుకెళ్తాను అన్నావు, తప్పకుండా తీసుకువెళ్ళు, వాళ్ళకి సహాయం చెయ్యి, వాళ్ళు పైకి ఎదగడానికి కారణమవ్వు. అప్పుడు ఇండ్లంతా నీకు జేజేలు పలుకుతుంది. కన్న కొడుకుని గెలిపించిన తల్లిగా నువ్వు పేరు ప్రఖ్యాతులు ఇంట్లో పొందుతావు అని అంటారు. ఇక అవునే, నువ్వు తప్పు చేసి అందరినీ దోషుల్ని చేస్తున్నావు. పద, మనం వెళ్ళి కళ్యాణ్కి డబ్బు ఇద్దాము, ఖచ్చితంగా నేను వస్తాను కాబట్టి తీసుకుంటాడు అనగానే పదండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ప్రకాశం అప్పు ఇంటికి బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.